హాయ్ హలో, నేను మీ cachichats. ముందుగా అందరికీ నమస్కారములు. ఆసరా పెన్షన్లు పెంచేసి ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పింది. గత ప్రభుత్వం కంటే వృద్ధులకు, బీడీ కార్మికులకు, వితంతువులకు రెండు వేల పదహారు ఉంటే దాన్ని నాలుగు వేల పదహారు పెంచి ఇస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాగే వికలాంగులకు నాలుగు వేల పదహారు ఉంటే దాన్ని ఆరు వేల రూపాయలు పెంచి ఇస్తామని చెప్పడం జరిగింది. ఇవి ఎప్పుడు ఇస్తారు అనేది పెద్ద ప్రశ్నగా మిగిలింది. అయితే ఇస్తారా ఇవ్వరా, ఒకవేళ ఇస్తే ఎప్పుడు ఇస్తారు అనేది తెలుసుకోవాలంటే మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. అలాగే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల ముందుగా మీకే నోటిఫికేషన్, ఏ వార్త అయినా అప్డేట్ అయినా మీకు వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే బీడీ కార్మికులు అయితేనేమి, వికలాంగులు అయితేనేమి, వితంతువులు అయితేనేమి చాలామంది దొంగ సర్టిఫికెట్లు సమర్పించి పెన్షన్లు పొందుతున్నారు అనేది కాగ్ నివేదిక ఇవ్వడం జరిగింది. అయితే చాలామంది ఇలా దొంగ సర్టిఫికెట్లు పొందుతున్నారు అనేది నిజమా కాదా అనేది పక్కన పెడితే ఎంతోమంది వృద్ధులు, వికలాంగులు పెన్షన్ల కోసం ఎదురుచూస్తూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే తినే కంచంలో మన్ను పోసుకున్నాం అని గోసపడుతున్నారు. కేవలం ప్రభుత్వం చేసిన పనులపై ఆరా తీస్తూ గత ప్రభుత్వంపై కక్ష సాధింపు చర్యతో పేదల సంక్షేమాన్ని విస్మరిస్తున్నట్టుగా ఉంది ఈ ప్రభుత్వం. వికలాంగులకైతే వారిని పరీక్ష చేయకుండా ఏ డాక్టరు సదరం సర్టిఫికేట్ కానీ అంగవైకల్య శాతం కానీ ఇవ్వరు. అది మర్చిపోయారు అనుకుంటా. ఏది ఏమైనా ప్రజలకు అందాల్సిన పెన్షన్లు వారికి సకాలంలో ఇవ్వకపోగా బడ్జెట్ లేని కారణాన్ని చూపుతూ నిర్లక్ష్యం వహిస్తుంది ఈ ప్రభుత్వం. డిసెంబర్ నెలలో ఇవ్వాల్సిన పెన్షన్ కొంతమందికి జనవరి చివరి వారంలో, మరికొంతమందికి ఫిబ్రవరి మొదటి వారంలో ఇవ్వడం జరిగింది. ఇకపోతే జనవరి మరియు ఫిబ్రవరి నెల పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో అని ఎదురు చూస్తున్నారు అవ్వాతాతలు, వికలాంగులు.
ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి వదిలేసి సకాలంలో పెన్షన్ అందేలా చర్యలు తీసుకుంటే మంచిది. దీనికి గాను మనకు వచ్చిన సమాచారం ప్రకారం లక్ష కంటే అధిక పెన్షన్లు రద్దు చేయడం జరుగుతుంది అని సమాచారం. మిగిలిన వారికి పెంచిన పెన్షన్లు అనగా నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు మార్చి నెల నుంచి వారి వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది అని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశంలో పేర్కొనడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి ఆందోళన చెందకుండా ఓపికతో ఎదురు చూడగలరు.